కండ్ల ముందే ఎండుతున్న పొలాలను కాపాడుకునేందుకు రైతులు భగీరథ ప్రయత్నాలు చేస్తున్నారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లోని పెద్ద చెరువు కింద పారకం ఉన్న రైతుల పొలాలకు నీరు అందడం లేదు. చెరువులో నీరు అడిగంటిపోవటం పైన ఉన్న తూము ద్వారా నీరు విడుదల కాకపోవటం వల్ల దీంతో తమ పంట పొలాలు కాపాడుకునేందుకు 2 మోటార్లు ఏర్పాటు చేసి సుమారు 200 మీటర్ల పైకి నీటిని ఎత్తిపోస్తూ కాలువలోకి పంపిస్తున్నారు. ఇలాగైనా కనీసం 2-3 ఎకరాల పంటను కాపాడుకోవచ్చని రైతులు భావిస్తున్నారు. ఇందుకోసం 24 గంటలు పనిచేయాల్సిన పరిస్థితి ఏర్పడిందని రైతులు వాపోయారు. సుమారు 10 ఎకరాల్లో పంట ఎండిపోయే పరిస్థితికి వచ్చిందని, నేల పూర్తిగా నెర్రలు బారిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఎస్ఆర్ఎస్పీ కెనాల్ ద్వారా పెద్ద చెరువును నింపి తమను ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.
కింద ఇంకో కాలువకు మోటార్లు పెట్టి మీది కాలువకు నీళ్ళు పైపులు వేసుకొని నీళ్ళు పారించుకునే ప్రయత్నం చేసుకుంటారు.
సరఫరా
అంటే ఎస్ఆర్ఎస్పి నీళ్ళు రాలేక, చెరువులకు నీళ్ళు రాలేక మన తూములు మొత్తం ఎండిపోయినాయి. మీ తూములు ఎండి కింద అటు అర్ధికు మత్తడి కాడ వాళ్ళు మోటార్లు పెట్టి వాళ్ళు నీళ్ళు ఉన్న నీళ్ళు మొత్తం వాళ్ళు తీసుకుపోతారు. ఇదివరకు ఎప్పుడు లేదు, అంత ముందుకు ఎప్పుడో ఉండే మేము చిన్నగా ఉన్నప్పుడు, మళ్ళీ ఇప్పుడు వచ్చింది ఇట్లా.
మళ్ళీ ఇప్పుడు వచ్చింది.
లేవు కదా మనకు ఈ టైంకి నీళ్ళు బాగా అవసరం పొలాలకు. నీళ్ళతలు వాళ్ళు పట్టించుకుంటలేరు, మొత్తం రైతులే నష్టపోడైతుంది. దాదాపు ఇప్పుడు ఇక్కడ 18-20 ఎకరాల దాకా అవుతుంది మొత్తం. ఇక 10 ఎకరాల దాకా మొత్తం ఎండిపోయింది. ఇప్పుడు మీరు మనం చూసినాం కదా, చెరువు కింద ఉన్న భూముల పరిస్థితి ఎట్లుంటే మిగతా రైతుల పరిస్థితి ఏంది, ఘోరంగా ఇబ్బంది పడతారు.
ఎలా మళ్ళీ శ్రీనివాలపల్లె, హనుమల్లపల్లె వీళ్ళు ఏం చేస్తుర్రు అంటే వాళ్ళకి వాటర్ అందుతలేవు. నైట్ నైట్ వచ్చి తూములు లేపుతుర్రు, తూములు కాలువలోకి వెళ్ళి ఆ వాటర్ అనేది అలా మన మత్తల్లో పడుతున్నాయి. మత్తల్లో పడి వాళ్ళకి వాటర్ అలా పైప్ లైన్ ద్వారా వాళ్ళు పొలానికి తీసుకుంటారు వాటర్. దీనివల్ల మేము చెరువు కింద ఉన్న పొలాలన్నీ చాలా నష్టపోతాం. ఇప్పటికే ఒక 15 ఎకరాలు ఎండిపోయింది. దీనికోసం ఎలాంటి అధికారులు కూడా పట్టించుకోవడం లేదు. 100 మీటర్ల పైపు తెచ్చినాం, పొద్దున వేసినాం. ఇప్పుడు కూడా ఇంకా జాపలే. అది మా పొలాలకు వచ్చే వరకు 2 డేస్ అన్న పడుతుంది. ఆ 2 డేస్ వరకు ఆ పొలం ఇక అది పనిచేసి 50-50 చెప్పలేము దాన్ని. ఇక ఏదో ప్రయత్నం, మా ప్రయత్నం మేము చేస్తున్నాం. పెట్టుబడి అయింది. ఈ రోజు కూడా ఒక 10,000 పెట్టుబడి అయింది పైపులకు, మోటార్ కాలింది. ఇవన్నీ చేపిస్తే మాకు ఇప్పుడు మెకానిక్ ఇవన్నీ చేపిస్తే మేము అప్పులే తెచ్చినాం. లాస్ట్కి వస్తే మళ్ళీ కౌలు కూడా భూమి, కౌలు భూమి మాది.